Hello beautiful people, welcome back to my channel. నేను మీ కుమారిని. ఈ రోజు ఇంత ఎగ్జైటెడ్గా మాట్లాడుతున్నానంటే ఏ వ్లాగ్ షేర్ చేయబోతున్నానో మీ అందరికీ అర్థమైపోయి ఉంటుందని అనుకుంటున్నాను. ఎస్ గైస్, ఫైనల్లీ టోషిత్కి అయితే అక్షరాభ్యాసం జరిగిపోయింది. సో ఎలా జరిగింది ఏంటి అనేది చూడాలనుకుంటే తప్పకుండా ఈ ఫుల్ వ్లాగ్ని వాచ్ చేయాలని కోరుకుంటున్నాను. అండ్ ఫస్ట్ థింగ్ వచ్చేసి టోషిత్కి ఇప్పుడు 2 years complete అయిపోయి లైక్ అక్టోబర్ 5th complete అయ్యాయి అనమాట. సో కంప్లీట్ అయిన తర్వాత మేమైతే ఈ అక్షరాభ్యాసం చేసాము. సో ఎక్కడ చేసాము ఏంటనేది చెప్తాను. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ రోజు వచ్చేసి నేనైతే బ్యూటిఫుల్ శారీతో రెడీ అయిపోయాను. ఈ శారీ వచ్చేసి నేను లైక్ చాందిని వాళ్ళు హైపర్ మార్కెట్కి వెళ్ళినప్పుడు, లైక్ వాల్యూ జోన్ ఉంది కదా మన హైదరాబాద్లో, సో అక్కడికి వెళ్ళినప్పుడు వీడియో కాల్ చేసి ఈ శారీ అయితే తీసుకున్నాను అనమాట. సో చాలా బ్యూటిఫుల్గా, చాలా అంటే చాలా లైట్ వెయిట్గా చాలా బాగుందనమాట. So once again thank you so much. So ఏంటంటే ఇంక నేను పర్చేస్ చేస్తాను చాందిని, నాకు ఏదన్నా మంచి శారీస్ నువ్వు వెళ్ళినప్పుడు చేస్తే తీసుకుంటానంటే, సో తను అక్కడికి వెళ్ళినప్పుడు నా కోసం వీడియో కాల్ చేసి మరి ఈ శారీ అయితే సెలెక్ట్ చేసుకున్నాము. అండ్ ఫైనల్లీ అంతా కూడా కంప్లీట్ అయిపోయాక ఈలోపు మన వెయిటింగ్ అయ్యేలోపు, వీడియోస్ అయ్యేలోపు మన కార్ కూడా వచ్చేసింది. సో ఈరోజు ఏంటంటే నేను మురళి అంకుల్ వాళ్ళతో వెళ్తున్నాను. మీ అందరూ తెలుసు కదా మురళి అంకుల్ వాళ్ళు ఎవరు అంటే, లైక్ స్వప్న ఆంటీ, మీరు సంక్రాంతి బ్లాగ్ చూస్తే వీళ్ళు ఎవరో కూడా మీకు అర్థమవుతుంది. సో అంకుల్ మేము అయితే వెళ్తున్నాం అనమాట. ఈసారి ఓన్లీ నేను, మా husband, mummy, Toshu and uncle మాత్రమే వెళ్తున్నాము. డాడీ అయితే కుదరలేదనమాట డ్యూ టు డ్యూటీ పర్పస్. And దాని తర్వాత అయితే ఇక్కడ మేము ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయిపోయాము. లైక్ 7:30 ఆ టైంకి అయితే ఇక్కడ స్టార్ట్ అయ్యాము. సో అక్కడికి వెళ్ళేసరికి ఎగ్జాక్ట్గా 40 minutes పట్టిందంటే మా ఇంటి దగ్గర నుంచి, లైక్ మధురవాడ నుంచి విజయనగరం. సో ఇంతకీ ఎక్కడికి చెప్పలేదు కదా, విజయనగరంలో శ్రీ శ్రీ జ్ఞాన సరస్వతి టెంపుల్కి అయితే వెళ్ళాము. చాలా ఫేమస్, బాసర తర్వాత ఇక్కడే అక్షరాభ్యాసాలు ఎక్కువ జరుగుతాయంట. సో చాలా ఫేమస్. నేనేంటంటే ఇది మా రిలేటివ్స్ ద్వారా తెలుసుకున్నాను. అండ్ మా మమ్మీ కూడా అన్నారనమాట, ఇక్కడ చాలా బాగుంటుంది, బాగా జరుగుతుందంట, బాసర తర్వాత ఇక్కడే బాగుంటుంది అనేసి అన్నారు. సో సరే కదా అని చెప్పేసి టోషికి ఇక్కడ చేద్దామని చెప్పేసి ఇక్కడ డిసైడ్ అయ్యాము. మీలో ఎవరైనా మీ బేబీస్కి అక్షరాభ్యాసం అక్కడ చేశారా లేదన్నది నాకు కామెంట్ చేయండి. చేస్తే ఎలాంటి ఎక్స్పీరియన్స్ పొందారు చెప్పండి. సో ఇక్కడ వచ్చేసి ఇంకా నేను వెళ్ళే దారిలో ఏంటంటే ముందుగానే టోషిత్కి అయితే ఇంట్లోనే దోశ అవన్నీ కూడా ప్రిపేర్ చేశాను. సో వాడికి ఏంటంటే నార్మల్ బాతింగ్ అయి కంప్లీట్ చేసుకున్న తర్వాత నార్మల్ వేర్ వేసుకుని తీసుకెళ్ళిపోతున్నాను. తర్వాత డ్రెస్ అయితే చేంజ్ చేస్తాను. అండ్ ఇక వెళ్ళే దారిలో ఆనందపురం అయితే తగులుతుందన్నమాట మాకు. సో ఇంకా అక్కడ ఏంటంటే కొంచెం ట్రెడిషనల్గా శారీ అన్నీ కట్టుకున్నాం కదా అని చెప్పేసి పువ్వులు తీసుకున్నాను. అండ్ దాంతోపాటు అక్కడ పూజకు కూడా పువ్వులు తీసుకున్నాను. ఇంతకీ అసలు పూజకి ఏమేమి కావాలి, అసలు ఎంత మనీ అవుతుంది మనకి, ఇలాంటి కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఇవ్వబోతున్నాను.
Because ఏంటంటే మనకి చాలామంది నా వీడియోస్ చూసి కొంతమంది వెళ్ళడానికి ఇష్టపడతారు. అండ్ మీకు కూడా డీటెయిల్స్ తెలుసుకోవాలని ఉంటుందనే ఉద్దేశంతో కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో నేను ఇవ్వబోతున్నాను. అండ్ ఈ Temple address మీకు ప్రాపర్గా తెలియాలి అనుకుంటే ఖచ్చితంగా నేనైతే కింద మీకు గూగుల్ మ్యాప్ లింక్ ఇస్తాను. Because నేను కూడా ఫర్ the first time వెళ్ళాను కాబట్టి ఇలా వెళ్ళాలి అలా వెళ్ళాలని అయితే నేను చెప్పలేను. అండ్ ట్రావెల్ ఛార్జ్ ఇవన్నీ కూడా మీ ఇష్టం, ఎందుకంటే మీరు స్టార్ట్ అయ్యే బట్టి ఉంటుంది కాబట్టి ట్రావెల్ ఛార్జ్ ఇవన్నీ ఏం చెప్పట్లేదు. కేవలం అక్కడ నాకు పూజకి ఎంత అయింది, అసలు ఏమేమి తీసుకెళ్ళాలి, అండ్ దాంతోపాటు వాళ్ళు ఏమి ఇస్తారు, ఇలాంటివి మాత్రం చెప్పబోతున్నాను. అండ్ ఈ టెంపుల్ వచ్చేసి సింపుల్గా, నీట్గా, చిన్నగా, క్యూట్గా ఉంటుంది. అండ్ శివాలయంతో పాటు ఈ సరస్వతి దేవి టెంపుల్ కూడా ఉంటుంది. మీరు ఇక్కడ చూసినట్టయితే పెద్ద లాన్ లా ఉందన్నమాట. సో సరస్వతి దేవి విగ్రహం ఉండి దాంతోపాటు దగ్గర దగ్గర ఒక 1000 మెంబర్స్ పైనే, 1000 పేర్స్ పైనే కూర్చునేంత ప్లేస్ అయితే ఇక్కడ ఉందన్నమాట. సో చాలా అంటే చాలా చాలా స్పేషియస్గా ఉంది. అండ్ దాంతోపాటు మేము వెళ్ళిన రోజు మండే రోజు కూడా మంచి రోజు అనమాట. సో ఆ రోజు కూడా మంచి ముహూర్తాలు ఉండడం వల్ల ఆ రోజు కూడా దగ్గర దగ్గర ఒక 50 పేర్స్ పైనే వచ్చారు. ఏంటంటే ఇక్కడ బ్యాచెస్ కింద మనకి పూజలు అయితే జరుగుతూ ఉంటాయి. సో ఎగ్జాక్ట్ బ్యాచెస్ timings అనేది మీకు స్క్రీన్ మీద మెన్షన్ చేస్తాను. అండ్ దాంతోపాటు మేము వెళ్ళిన బ్యాచ్ టైమింగ్ వచ్చేసి మాకు 9 o'clock అయితే పూజ స్టార్ట్ అవుతుంది. సో మేము అక్కడికి ఎగ్జాక్ట్గా 8:30 లోపు అయితే వెళ్ళిపోయాము. అండ్ అక్కడికి వెళ్ళిన తర్వాత మనకి టికెట్ కాస్ట్ వచ్చేసి 400 రూపీస్ ఛార్జ్ చేస్తారు. అండ్ ఈ విధంగా మనకి ఒక 2 పళ్ళాలు ఇచ్చి దాంట్లో స్లేట్, స్లేట్ పెన్సిల్, వాటర్, తమలపాకులు, తర్వాత నెక్స్ట్ వచ్చేసి సరస్వతి దేవి ఫోటో ఫ్రేమ్ కూడా ఇస్తారనమాట. అండ్ దాంతోపాటు నేను సపరేట్గా తీసుకుంది ఏంటంటే పువ్వులు తెచ్చుకున్నాను. దాంతోపాటు బియ్యం, తర్వాత పూజ సామాగ్రి అంటే స్పెషల్గా లైక్ ఏమేమి ఉంటాయి అనేది ఇక్కడ మీకు చూపిస్తాను. అవి కూడా నేను తీసుకున్నాను అనమాట. సో వీటి కాస్ట్ కూడా అక్కడ ఎంత ఛార్జ్ చేశారనేది మీకు చెప్తాను, లైక్ స్క్రీన్ మీద మెన్షన్ చేస్తాను ప్రతిదీ. అండ్ ఇక్కడ బియ్యం, ఇక్కడ 2 పళ్ళాలు ఇస్తారు. దాంట్లో ఏంటంటే మనం ఫస్ట్ ఒక పళ్ళెంలో ఈ విధంగా రైస్ అంతా కూడా పెట్టుకొని తర్వాత వాళ్ళు ఇచ్చిన ఈ photo frame like Saraswati Devi photo frame అనమాట. సో అది పెట్టుకొని లైక్ తమలపాకులు కూడా ఇస్తారు అన్నాను కదా, సో అవి కూడా పెట్టి పసుపు అవన్నీ పెట్టాను. అండ్ నెక్స్ట్ బియ్యంలో నాకు వచ్చిన పూజ సామాగ్రిలో అక్షింతలు, పసుపు, కుంకుమ అండ్ దాంతోపాటు పసుపు కొమ్ములు, 3 పసుపు కొమ్ములు వస్తాయన్నమాట. అలాగే ఎండు ఖర్జూరం, తర్వాత వక్కలు. సో ఇవన్నీ దాంతోపాటు మనకి 11 రూపాయల కాయిన్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. Because ఈ ఏవైతే ఐటమ్స్ ఇచ్చారో పూజ ఐటమ్స్, వీటి బట్టే మనకి పూజ అంతా కూడా ఉంటుందన్నమాట. సో ఇవి తప్పనిసరిగా మీకు అక్కడ బయట దొరికేస్తాయి. మీరు కేవలం పువ్వులు తీసుకెళ్ళిపోతే సరిపోద్ది. బియ్యం కూడా మనకి అక్కడ దొరికేస్తాయి, మనం తీసుకెళ్లాల్సిన అవసరం లేదు. లేదు మీరు ఇంటి నుంచి తీసుకెళ్లాలనుకుంటే అవి కూడా తీసుకెళ్ళచ్చు. అండ్ స్లేట్ పెన్సిల్ కూడా, సారీ స్లేట్ పెన్సిల్ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. మనం టికెట్ తీసుకుంటాం కాబట్టి అక్కడ లోపల సరస్వతీదేవి విగ్రహం దగ్గరికి వెళ్ళాక ఇవన్నీ ఇస్తారనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి దీంతో పాటు అక్షరాభ్యాసంతో పాటు అక్కడ విద్యా పూజ కూడా చేస్తున్నారు. లైక్ పెద్ద పిల్లలు బుక్స్తో పాటు చేస్తున్నారు అనమాట. దాని ప్రాసెస్ అయితే నాకు తెలియదు కానీ సేమ్ మాతో పాటే కూర్చోబెట్టి చేయించారనమాట. సో కొంచెం డిఫరెన్స్ ఉంటుంది, ఆల్మోస్ట్ 95% సేమ్ ఉంటుంది అనమాట పూజ అంతా. అండ్ దాంతో పాటు మీ అందరికీ తెలుసు కదా, Toshith నేను ఏది చేసినా నాకు అమ్మవారు తోడుండాలి. సో ప్రతిదీ కూడా నేను ఏంటంటే దుర్గమ్మ వారి దగ్గర చేస్తాను. సో ఈ అక్షరాభ్యాసం అనేది సరస్వతీదేవి దగ్గర చేస్తున్నాను కాబట్టి నేను ఈ విధంగా సపరేట్గా ఆ అమ్మవారి ఫోటో ఫ్రేమ్ కూడా తెచ్చుకొని అక్కడ పూజ పక్కనే పెట్టుకొని నేను చేసుకున్నాను అనమాట. ఇది మన ఇష్టం. మన ఏంటంటే కొంతమంది కులదేవతను నమ్ముతారు. సో అలా నమ్మి ఇలా చేసుకోవాలి కూడా ఉండాలనుకున్నప్పుడు ఒక చిన్న ఫోటో ఫ్రేమ్ తెచ్చుకుంటే సరిపోతుంది. సో ఫైనల్లీ ఇక్కడైతే పూజ స్టార్ట్ అయిపోతుంది అనమాట. చూసేయండి, ఒక చిన్న క్లిప్పింగ్స్ అన్నీ కూడా చూసాను. మళ్ళీ మీ అందరితో ఇంకా డీటెయిల్స్ అన్నీ చెప్తాను.
నమః. అయం ముహూర్తః సుముహూర్తోస్తు. హరి ఓం. ఆచమ్యాః. దంపతులుగా ఉండిన వారు ఆడవారు మగవారికి 3 సార్లు నీటినివ్వండి. మీరు 3 సార్లు నీటిని త్రాగి నాలుగోసారి చేయకడుక్కోండి. ఒకరే వచ్చిన వారు విద్యా పూజ వాళ్ళు మీ మట్టుకు మీరే ఎడం చేతితో కుడి చేతిలో ఒక 3 సార్లు వేసుకుని త్రాగండి. ఓం కేశవాయ స్వాహ. ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. యై నమః. నాసాం పాంతు ముక్కు. మళ్ళీ ఓం ఐం సరస్వత్యై నమః. ఔష్టం పాంతు కదా. మళ్ళీ ఓం ఐం సరస్వత్యై నమః. కంఠం హృదయం పాంతు మెడ హృదయం. మళ్ళీ ఓం ఐం సరస్వతి.
అండ్ నెక్స్ట్ మనకి పూజ అసలు ఎంతసేపు ఉంటుంది? ఆల్మోస్ట్ ఒక 30 to 40 minutes లోపే మన పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోతుంది. సో ఇక్కడ మీరు చూసినట్టయితే భార్యాభర్తలు అండ్ దాంతోపాటు పిల్లలు అండ్ మనతో వచ్చిన వాళ్ళని కూడా అక్కడ అలో చేస్తారు. అండ్ ఇక్కడ ఈ విధంగా అందరూ కూడా పూజ అయితే చేసుకుంటున్నారు. ఇక్కడ ఏంటంటే టోషిత్కి వాడికి వాటర్ పట్టేస్తున్నా అని చెప్పి ఏడుస్తున్నారు. అండ్ ఫైనల్లీ బెస్ట్ అంటే లైక్ అక్షరాభ్యాసం కోసం వెయిట్ చేసిన మూమెంట్ క్లిప్పింగ్ అనమాట ఇది. సో బియ్యంలో ఈ విధంగా వాళ్ళు మంత్రాలు చెప్తారు, అవి మనం రాయించాలన్నమాట. సో ఇక్కడైతే నేను హస్బెండ్ ఇద్దరం కలిసి ఇక్కడైతే అన్నీ కూడా బియ్యంలో రాయిస్తున్నాం. అండ్ దాని తర్వాత మనకి ఇది కంప్లీట్ అయ్యాక స్లేట్ మీద రాయిస్తారు. అండ్ యాక్చువల్లీ ఇక్కడ అందరూ కూడా బాగా రాశారు, కానీ చాలామంది పిల్లలు ఏంటంటే ఏదైతే స్లేట్ మీద స్లేట్ పెన్సిల్తో రాయాలో అక్కడ చాలా ఎక్కువ ఏడ్చారు. అసలు Toshith అయితే ఆ విషయంలో అసలు అంటే అస్సలు ఏడలేదు.
చాలా అంటే చాలా ఎగ్జైటెడ్గా ఫీల్ అయ్యి అలా రాస్తుంటే వాడికి ఏదో ఫీలింగ్ అనిపించిందేమో, చాలా నవ్వుకుంటూ రాశాడు. చాలా హ్యాపీ అనిపించింది. అక్షరాభ్యాసం అయితే ఎక్సలెంట్గా జరిగింది. సో నేను ఊహించలేదు, చాలా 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 బాగా జరిగింది. సో చాలా హ్యాపీ అనిపించి మూమెంట్స్ అన్నీ కూడా క్యాప్చర్ చేసుకొని మీ అందరికీ షేర్ చేసుకోవడంలో ఇంకా ఇంకా హ్యాపీ ఉంది నాకైతే. అండ్ ఇక్కడైతే ఫైనల్లీ మా Toshith అక్షరాభ్యాసం అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ తొందరలోనే టోషిత్ని స్కూల్లో కూడా జాయిన్ చేస్తాము, కాకపోతే అది ప్రీ స్కూల్ అవుతుంది. సో ఏంటి ఆ డీటెయిల్స్ అని మీకు తర్వాత మాట్లాడతాను. అండ్ ఫైనల్లీ Toshith అయితే ఇక్కడ ఇంకా స్లేట్ మీద కూడా మనకి మీకు ముందుగా చూపించాను కదా, అవన్నీ కూడా రాసేసుకుంటే సరిపోతుంది అనమాట. సో అండ్ దాంతోపాటు వెనకాల ఓం నమః శివాయ ఇవన్నీ ఏం రాయించలేదు, జస్ట్ ముందు శ్రీరామ, తర్వాత అమ్మ, ఆవు ఇవి మాత్రమే రాయించారు. అండ్ ఇంకా తర్వాత వాళ్ళకి స్లేట్ పెన్సిల్ ఇచ్చామన్నారు. మా Toshith ఇంకా ఇక్కడ మొదలెట్టాడు, మొత్తం అన్నీ కూడా గీతలు అవన్నీ గీసేస్తున్నాడు అనమాట. ఈ పూజ చేసినంతసేపు ఒక స్పెషల్ ఫీల్ అయితే ఖచ్చితంగా కలుగుతుంది, మన పిల్లల కోసం ఇంత స్పెషల్ పూజ చేస్తున్నామా అని చెప్పేసి. అక్కడ ఏంటంటే పూజ చేసేటప్పుడు తల మీద మనకి అక్కడ మంత్రాలు అవి చాలా చెప్తారు. సో అవి చెప్పినప్పుడు పలక అవన్నీ పెట్టి చేయాలని చెప్పేసి అంటారు. అదంతా కంప్లీట్ అయిపోయాక, పూజ కంప్లీట్ అయిపోయాక ఈ విధంగా పక్కనే మనకి టెంపుల్ ఉంటుందన్నమాట. సో టెంపుల్ సరస్వతీదేవి టెంపుల్కి వెళ్ళి ఏంటంటే మనకి స్లేట్ అవన్నీ ఇచ్చారు కదా, పూజ లైక్ పసుపు కొమ్ములు ఇవన్నీ పెట్టి పూజ చేసాం కదా. సో అవన్నీ ఈ విధంగా తల మీద పిల్లలు పెట్టుకొని 3 ప్రదక్షిణాలు చేయించమన్నారు. This is was best అంటే బెస్ట్ మూమెంట్ అని చెప్పుకోవాలి. ఎంత బాగా చేశాడంటే అసలు ఎక్స్పెక్టే చేయలేదు, అసలు ఏడే ఏడలేదు. చాలా పిల్లలు ఏడ్చుకుంటూ పాపం తిరిగారు, కానీ కొంతమంది చాలా బాగా చేశారు. సో దాంట్లో Toshith కూడా చాలా అంటే చాలా బాగా వీడు తల మీద పెట్టుకొని 3 ప్రదక్షిణాలు చేశాడు. 3 కాదు ఇంకా చెయ్యాలని అనుకున్నాడు, కానీ ఇంకా ఫైనల్లీ ఇక్కడైతే ఈ విధంగా మా Toshith అక్షరాభ్యాసం అయితే చాలా హ్యాపీగా చాలా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. ఇంకా మీకు ఎటువంటి డీటెయిల్స్ కావాలనుకున్నా నాకు కామెంట్ చేయండి. అండ్ దాని తర్వాత అదంతా కూడా కంప్లీట్ అయిపోయాక ఈ ఊరు మన విజయనగరం ఫేమస్ టెంపుల్ పైడితల్లి అమ్మవారి టెంపుల్ కూడా వెళ్ళి దర్శనం చేసుకుని తర్వాత బ్రేక్ఫాస్ట్ అవి చేసి అప్పుడైతే మేము ఇంటికి రిటర్న్ అయ్యాము. అండ్ ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. I hope మీ అందరికీ ఎంతో కొంత యూస్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే please do like and share. Thank you so much for watching. Bye.